రవ్వంత మాఫీ చేసి కొండంత డబ్బా. సీఎం నియోజకవర్గంలోనే రుణమాఫీ కాలే. తడిగుడ్డతో రైతుల గొంతులు కోశారు. రుణమాఫీకే ఇన్ని సాకులు, భరోసాకు ఎన్నో. రుణమాఫీకే ఇన్ని సాకులు, మరి భరోసాకు, రైతు భరోసాకు ఇంకెన్ని సాకులు చెప్తారో. ఇక ఆందోళనలు పక్కదారి పట్టించేందుకే డైవర్షన్, రుణమాఫీ చేసేదాకా వదిలిపెట్టాను. ఏంది, రైతుల ఆందోళన పక్కదోవ పట్టించడానికి ఇప్పుడు జన్వాడ ఫామ్ హౌస్ అని, జన్వాడ ఫామ్ హౌస్ కూల్చివేత అని ఒక డ్రామా అల్లిండు మన డ్రామా ఆర్టిస్టు మన రేవంతానంద స్వామి గారు. నువ్వు రుణమాఫీ ఎందుకు చేయలేదు అన్న అంటే, నేను జన్వాడ ఫామ్ హౌస్ కూల్చేదానికి పోతాన్నా, గడ్డపారలు పట్టుకొని పార పట్టుకొని, గుంపు మేస్త్రిని కదా, తట్టా పార కూలీ సైన్యాన్ని అంతా ఎంటేసుకొని ఇక జన్వాడ దువ్వడానికి పోతాన్నా అంటాడు. ఇక రుణమాఫీ చేసేదాకా వదిలిపెట్టాం, రైతులపై కేసులు ఎత్తేయకుంటే జైలు భరో చేస్తాం. ఇక V6 owner farm house చూపిస్తా, కెమెరాలతో రాండి, కాంగ్రెస్ నాయకుల ఫామ్ హౌజులు చెరువుల్లోనే ఉన్నాయి. నిజమే, ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫామ్ హౌస్ చెరువులో ఉన్నది, V6 Vivek farm house చెరువులోనే ఉన్నది. మరి అవి గుణగొట్టినాక గిడికొస్తే బాగుండు ప్రజలు నమ్మేటోళ్ళు. కేటీఆర్ ఫామ్ హౌస్ అక్రమంగా నిర్మిస్తే కూల్చొద్దు అని మనం అంటలేం. అక్రమంగా నిర్మిస్తే అది కేసీఆర్దా, కేటీఆర్దా, ప్రధానమంత్రి మోడీదా, కూల్చేయాల్సిందే. కానీ అధికారంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ ముందు కూల్చేస్తే ప్రజలకు అరే వీడు తన మన అనే భేదం లేకుండా అందరి కూల్చేస్తాండు, అక్రమంగా నిర్మిస్తే నా వాళ్ళు పరాయోళ్ళని చూడకుండా సమన్వయం పాటిస్తానని ఒక నమ్మకాన్ని కలిగిస్తూ, ఇటు కేటీఆర్ ఫామ్ హౌస్, అటు కేసీఆర్ ఫామ్ హౌస్, ఇటు కవిత ఫామ్ హౌస్ మీద పడితేవి, పొంగిలేటిది V6 వివేక్ది, పట్నం మహేందర్ రెడ్డిది ఇడిచిపెడితే ఏం లాభం? ఇక జైలు బారో చేస్తారట. ఒకటి, రైతుల మీద అక్రమంగా కేసులు కనుక పెడితే నీ గురువుకు పట్టిన గతి పట్టకపోతే అడుగు. నీ గురువును ఆనాడు బషీర్బాగులో కుర్చీలు ఉన్నోని తీసుకొచ్చి బొందలేసి తొక్కితే 10 సంవత్సరాల అధికారం కోల్పోయిండు నీ గురువు. మళ్ళా అక్కడి దాకా తెచ్చుకోకు. 1999లో బషీర్బాగులో కరెంట్ ఎందుకు ఇస్తలేమని రైతులు ధర్నా చేస్తే లాఠీలతోటి గుర్రాలతోటి తొక్కించినందుకు 2001లో తొక్కితే, 2004లో తొక్కితే ఆఖరికి 2014 దాకా నీ గురువుగారి పార్టీకి దిక్కు దివానా లేకుండా పోయింది. ఆఖరికి నీ గురువే తట్టా బుట్ట చదువుకొని ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక మరి నువ్వు ఇట్లనే రైతుల మీద కేసులు పెడితే నిన్ను తొక్కితే మరి తెలంగాణ నుండి ఇక ఏ రాష్ట్రం పారిపోతావో అది నీకే ఇడిచిపెడతాను.